స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. మనము ఏ విషయంలో బలవంతులంగా మారాలి? మనుషులంగా ఎన్నో ఎన్నో విషయాలలో మనము బలమైన వారముగా, దృఢమైన వారంగా మారాలని తలపోస్తాము. అయితే ఏ విషయంలో మనము బలమైన వ్యక్తులంగా తీర్చిదిద్దబడాలి అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము తిమోతికి వ్రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 1వ వచనము. నా కుమారుడా, క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడవు కమ్ము. స్నేహితులారా, మన సమాజంలో జీవించుచు ఉన్న దైవజనులు అయినప్పటికీ, విశ్వాసులు అయినప్పటికీ ఈ లోకంలో ఎన్నో ఎన్నో విషయాలలో బలవంతులు కావాలని ఎన్నో ప్రయత్నములను జరిగించేటటువంటి వారుగా ఉంటారు. శారీరకంగా బలవంతులంగా ఉండాలని ఎక్సర్సైజెస్ చేయడం కానివ్వండి, మంచి భోజనాన్ని, మంచి అలవాట్లను కలిగి ఉండడం కానీ జరిగించేవారుగా ఉంటారు. అలాగుననే ఆర్థికంగా బలవంతులు కావాలని చేయవలసినవి చేయరాని కార్యములను కూడా చేసేటటువంటి వారుగా ఉంటారు. సామాజికంగా బలవంతులు కావాలని పేరు ప్రఖ్యాతల కొరకు ప్రయాసపడేటటువంటి వారుగా ఉంటారు. రాజకీయంగా బలవంతులు కావాలని తమకు నచ్చిన మార్గాన్ని అవలంబించేటటువంటి వారుగా ఉంటారు. ఈ రీతిగా ఆర్థికంగా, సామాజికంగా, శారీరకంగా, రాజకీయంగా బలవంతులు కావాలని ఎన్నో ఎత్తుగడలను వేసి, ఎన్నో ఉపాయములను, ఎన్నో ప్రణాళికలను రచించుకొని వాటి ప్రకారము జీవించేటటువంటి వారుగా ఉంటారు.
ఇలాంటి తరుణంలో స్నేహితులారా, విశ్వాసుల జీవితం కానివ్వండి, సేవకుల జీవితము కానివ్వండి, ఎన్నో శోధనలకు లోనయ్యేటటువంటి సందర్భము, సాతాను ఉపాయములకు కుయుక్తులకు లోనయ్యేటటువంటి సందర్భము. సాతాను ఒక వల మన మీద విసిరినప్పుడు, సాతాను మనలను పడద్రోయవలెనని ప్రయత్నించినప్పుడు, సాతాను మన చుట్టూ తన కుయుక్తులను ఉపాయములను ఉంచినప్పుడు, మరి మనం రాజకీయంగా బలంగా ఉంటే, సామాజికంగా లేక ఆర్థికంగా బలంగా ఉంటే, ఈ సాతాను యొక్క వలను, సాతాను యొక్క శోధనను జయించేటటువంటి వారంగా ఉంటామా అంటే స్నేహితులారా, ఈ లోక సంబంధంగా మనం ఎంత బలవంతులంగా ఉన్నా సాతాను యొక్క శోధనలను ఎదిరించలేం. అదే రీతిగా మన జీవితానికి సంబంధించి, మన శరీరానికి సంబంధించి నేత్రాశ మనలో ఉంటుంది, శరీరాశ మనలో ఉంటుంది, జీవపు డంబము మనలో ఉంటుంది. మన శరీరమే ప్రతి అవయవము, ప్రతి ఆలోచన, చూపు, వినికిడి, మాట, స్పర్శ అన్ని రీతులుగా మనలను ఈ లోకం వైపు ఆకర్షించేటటువంటివిగా, ఈ లోకం వైపు శోధించేటటువంటివిగా ఉండినప్పుడు మనలో ఉన్నటువంటి ఈ శరీరాశ కానివ్వండి, నేత్రాశ, జీవపు డంబము, ఇవి దేవుని యొద్ద నుండి మనలను దూరపరిచే విషయాలండి. వీటిని ఎదిరించి నిలువబడాలన్నా కూడా మనం ఆర్థికంగానో, సామాజికంగానో, రాజకీయంగానో బలంగా ఉంటే సరిపోదు. ఇలాంటి చెడును, ఇలాంటి శోధనలను, సాతాను యొక్క వలలను మనము ఎదిరించి నిలువబడడానికి ఆధ్యాత్మికంగా బలవంతులమై ఉండడం అనేది చాలా అవసరమై ఉన్నది. సేవకులమైన, విశ్వాసులమైన ఈ లోకంలో ఎన్నో విషయాలలో బలవంతులుగా ఉండిన ఈ ఆధ్యాత్మిక సంబంధమైన పోరాటాన్ని జరిగించడానికి ఇవేవి మనకు సహాయము చేయవు. కానీ మనము ఆధ్యాత్మికంగా బలపడినప్పుడే ఈ ఆధ్యాత్మిక పోరాటము చేయడానికి ఇది సహాయము చేసేటటువంటిదిగా ఉంది. ఇలాంటి కోణంలోనే ఒక యవ్వన కుమారునికి మనము అందరము ఎరిగిన రీతిగా తిమోతి గారిని పౌలు గారు తన ఆత్మీయ కుమారుడిగా ప్రోత్సాహపరుస్తూ ఉన్నాడు. ఒక కొడుకుకు తండ్రి ఇచ్చుచూ ఉన్న సలహా, మరి ఒక కుమారునికి తండ్రి ఈ రకమైన సలహాలను కూడా ఇవ్వొచ్చండి. నువ్వు ఆర్థికంగా బలవంతుడివిగా, చదువులో బలవంతుడివిగా, లోక సంబంధమైన విషయాలలో బలవంతుడివిగా అని చెప్పొచ్చు. కానీ పౌలు గారు వీటన్నిటికంటే ప్రాముఖ్యమైనది ఏమిటంటే, ఒక కుమారుడైనను, సేవకుడైనను, విశ్వాసి అయినను ఆధ్యాత్మికంగా బలవంతుడు కావడమే చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయము అనే సంగతిని తిమోతి గారికి అందజేస్తూ, ఆధ్యాత్మికంగా నువ్వు బలవంతుడు కావాలి అని ప్రోత్సాహాన్ని అందించుచున్నటువంటి వాడుగా ఉండినాడు. చూడండి, మరి దేవుని కృప, యేసు ప్రభుల వారి కృప మీద నీవు ఆధారపడినప్పుడు నీ సొంత జ్ఞానమో, నీ ఉపాయాలో, నీ చలాకితనమో, నీకున్నటువంటి ఏ రకమైన జ్ఞానమో నిన్ను బలవంతుడిగా చేయనేరదు. నీవు ప్రభువు మీద ఆధారపడి ప్రభువునకు నీ జీవితాన్ని అప్పగించుకొని ఆయన కృప కొరకు కనిపెట్టినప్పుడు నువ్వు బలవంతుడివిగా మారతావు అని తెలియజేస్తూ ఉన్నాడు. కనుక మన జీవితాలలో ఏ విషయంలో మనము బలవంతులమైనా కూడా ఆధ్యాత్మికంగా బలవంతులము కాకపోతే, దేవుని కృప విషయంలో బలవంతులం కాకపోతే స్నేహితులారా, ఎన్నో ఆధ్యాత్మిక పరమైనటువంటి శోధనలకి, బంధకాలకి మనం గురవుతామేమో. గనుక ఆధ్యాత్మికంగా బలవంతులం కావడానికి ప్రయాసపడాలని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవా, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ. మరొక నూతన దినాన్ని మమ్మల్ని అందరినీ ప్రేమించి అనుగ్రహించిన విధానమును బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ నూతన దినాన ఏ ఏ విషయాలలో మేము బలహీనులముగా ఉన్నామో ఆ విషయాల యందు మమ్మను బలపరిచే దేవుడవని మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. మొట్టమొదట తండ్రి, ఏ ఏ కుటుంబాలు, ఏ ఏ వ్యక్తులు ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్నారో వారిని ఆధ్యాత్మికంగా బలపరచవలసినదిగా మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ లోక సంబంధమైన శోధనలను, సాతాను యొక్క కుయుక్తులను, శరీర సంబంధమైనటువంటి ఆశలను జయించి మీ బిడ్డలుగా జీవించడానికి వారిని ఆధ్యాత్మికంగా బలపరచండి. అంత మాత్రమే కాదయ్యా, సమస్యలలో ఉన్న వారిని, అనారోగ్యములతో ఉన్న వారిని, బంధకాలలో, ఇబ్బందులలో, కొరతలలో, సమస్యలలో ఉన్న వారిని సైతము మీ కృప చేత బలపరిచి ఆ బంధకాల నుండి, అనారోగ్యముల నుండి విడుదలను అనుగ్రహించవలసినదిగా మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా మొరలను వినువాడవు కదా. ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న ఏ కుమారుడైనను, ఏ కుమార్తె అయినను సహాయం కొరకు వేంచేస్తూ ఉండగా, నిరీక్షిస్తూ ఉండగా మీ కృపతో వారిని బలపరచవలసినదిగా వేడుకొనుచు ఉన్నాను. దయగల తండ్రి, ఈ దినపు దీవెనలతో నీ ప్రియ బిడ్డలను దర్శించండి అయ్యా. దూర ప్రయాణం కొరకు సిద్ధపడుతూ ఉన్న బిడ్డల ప్రయాణంలో తోడుగా ఉండండి. వెడ్డింగ్ యానివర్సరీస్, బర్త్డేస్ జరిగించుకొనుచున్న బిడ్డలకు మీ కృప కలిగిన హస్తం వారిపైన నుంచి దీవెనలతో నింపి దినపు దీవెనలను వారికి అనుగ్రహించుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడును గాక. ఆమెన్.